ఒక అనీ ఝాన్సీ పాప నరరూపంలో ఉన్నటువంటి నరరాక్షసిగా తన యొక్క మాటలతో హిందూ దేవీ దేవతలపై అవాకులు చవాకులు పేలుతున్నటువంటి ఒక పాపిష్టి, ఏదైతే మేము శాంతి కాముకులం శాంతి కాముకులం అని చెప్పుకునే ఒక గొర్రె, ఒక కుక్క, ఈ కుక్కకి బుద్ధి చెప్దామని ఈరోజు నేను ఈ వీడియోలోకి రావడానికి గల కారణం ఏంటంటే, ఈ కుక్క బాగా పేలాపన పేలి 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 నాలాంటి వాళ్ళు ఎవరైనా ఒక బెదిరింపు చెప్తే మళ్ళీ ఏదో ఒక పల్లెటూరులోకి వెళ్ళి ఎవరో ఒక మళ్ళీ అమాయకమైనటువంటి హిందువుల్లోనే మళ్ళీ దాక్కొని ఆ అమాయకమైనటువంటి హిందువుల ఇళ్లల్లోనే మళ్ళా కూడి తినింది కాక ఆ హిందూ దేవీ దేవతలు మాత్రమే మళ్ళా తిట్టడం మొదలు పెడుతూ ఉంటాడు. అంటే ఈ ఎదవ ఎలాంటాడంటే, వాడమ్మ పాపం తొమ్మిది నెలలు పాలు పెట్టి ఆ తొమ్మిది నెలలు గర్భసంచిలో మోసి మరలా సంవత్సరం ఆరు నెలలు తన ఒడిలో పెట్టుకొని తనకి కనీసం ఐదు సంవత్సరాలు వచ్చినంత వరకు తన తల్లి చేతితో అన్నం తినిపించి, అలాంటి తల్లిని మరి ఇంకా వాడి తల్లి అని అనకుండా ఏమే వస్తే ఓలే లేదా ఓ అమ్మాయి ఓ లేడీ అని యేసుప్రభు కూడా అదే కదా, she a women బైబిల్లోనే రాసింది. తల్లికి కూడా మర్యాద ఇవ్వలేనటువంటి యొక్క ఏదైతే ఈ యొక్క పాషాండ మతాలు, పాసెక్కిపోయిన మతాలు ఏవైతే ఉన్నాయో ఆ మతాలకు సంబంధించిన కుక్క అనీ జాన్సన్ కుక్క. అవరే అనీ జాన్సన్ కుక్క, నువ్వు ఉన్నది వైజాగ్లోనే సంగతి మాకు తెలుసు.